ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణంపై హామీ ఇచ్చింది tdp. ఇప్పటికే విడుదల చేసిన పార్టీ మినీ మేనిఫెస్టోలో ఆ విషయాన్ని ప్రకటించింది. అయితే రేపు ఎన్నికల్లో ఫలితాలు అటు ఇటు అయినా tdp కి ఆ ఘనత దక్కకుండా చేయాలని వైసీపీ ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టిందట. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ఎలాగోలా అమలు చేయాలని జగన్ సర్కారు తహతహలాడుతోందట. ఇప్పటికే ఆ ఫ్రీ జర్నీపై ఆదేశాలు అందడంతో దానికి సంబంధించిన నివేదిక అందజేశారట ఆర్టీసీ అధికారులు. ఎన్నికల ముందు మహిళా ఓటర్లను ఆకట్టుకోవడానికి జగన్ చేస్తున్న ఈ ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుందనేది చర్చనీయాంశంగా మారిందిప్పుడు. తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టగానే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం హామీని అమల్లోకి తెచ్చింది. కాంగ్రెస్ 6 గ్యారెంటీల్లో భాగంగా ఇచ్చిన ఆ హామీ కార్యరూపం దాల్చి విశేష ఆదరణ పొందుతోంది. ఇటు ఏపీలో చూస్తే tdp అధికారంలోకి వస్తే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామని ఆ పార్టీ అధినేత చంద్రబాబు గత ఏడాది మేలో జరిగిన మహానాడులో ప్రకటించారు. అప్పటి నుంచి వైసీపీ ప్రభుత్వం అప్రమత్తమై ముందుగా తామే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయాలని ఆరాటపడుతోంది. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణాన్ని ఎలాగోలా అమలు చేయాలని, tdp కి ఆ ఘనత దక్కకుండా చేయాలని వైసీపీ ప్రభుత్వం భావిస్తోందట. అందుకు ఎంత వ్యయమవుతుంది, ఎలా అమలు చేస్తారు, పక్క రాష్ట్రాల్లో పరిస్థితి ఏంటి తదితర వివరాలను అందించాలని ఇప్పటికే జగన్ ప్రభుత్వం ఆర్టీసీ అధికారులను ఆదేశించిందట. అందులో భాగంగా దీనికి సంబంధించి కొందరు ఉన్నతాధికారులు ఆర్టీసీ అధికారులను నివేదిక ఇవ్వాలని కోరడంతో అన్ని వివరాలు క్రోడీకరించి ఇటీవల వారు నివేదిక అందజేశారట. మరి ఇప్పటికే అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్న వైసీపీ ప్రభుత్వం ఆర్టీసీ లెక్కలు ఎలా తేలుస్తుందో, మహిళలకు ఉచిత ప్రయాణం ఎలా అమలు చేస్తుందో చూడాలి.